దైవజనునికి వందనాలు. ఇక్కడ కూడిన మీ అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏమన్నదంటే, మేము స్టార్టింగ్లో ఇక్కడ వచ్చినప్పుడు నా భర్త కాలు ఇరిగిపోయింది, మీకు అందరికీ తెలిసిన విషయమే. కాలు ఇరిగిపోయినాక కూడా ఆయన రక్షణ పొందుకున్నాడు మంచిగా. ఇప్పుడు మేమైతే మా ఆయన రక్షణ పొందుకున్నంటే దేవుని కృప. మేము ఈ సంఘానికి వచ్చినప్పుడే మా ఆయన మారిండు, కాలు ఇరిగిపోయింది, రక్షణ పొందుకున్నాము. మళ్ళీ నా సాక్ష్యం ఏమన్నదంటే, మాకెన్నో అప్పులు ఉండే, అప్పులంటే విపరీతమైన అప్పులు. చీకటి అయితే పండుకుంటుంటాం కానీ మా అప్పులు లేచేసరికి మేము ఏ అప్పులలో ఎక్కడ ఎన్ని వస్తారో అని చాలా నలిగిపోతుంటిమి. ప్రవ్వా, ఒక దిక్కు మా భర్త మారిండు కానీ ఈ అప్పులన్నీ కొట్టివేయని మేము ఎంతగానో బాధపడుతుంటిమి, నలిగిపోతుంటిమి. దేవుడు ఏ విధంగా అంటే మమ్మల్ని ఒక శ్రమలు కాగానే ఒక శ్రమ. ఇప్పటికి కూడా నాకు ఎంత ప్రార్థన చేసినా కానీ శ్రమలు వస్తూనే ఉంటాయి. కానీ అన్న ఒక రోజు చెప్పిండు, ఆ శ్రమలలోనే మీకు ఆనందము, సంతోషం, సమాధానం అని. అయినా నేను దేవుణ్ణి ఎప్పుడు విడువను. ఎనిమిది లక్షల అప్పు నుంచి దేవుడు మాకు విడుదల చేసిండు. ఈ సంఘానికి ఎప్పుడైతే మేము ఇట్లా రావద్దని ఇంట్లో ఉంటామో, మాకు సైతాన్ గాడు ఏం చేస్తాడంటే రెడీ అవుతాం కానీ మళ్ళీ మాకు వెనకకి వేస్తాడు. సంఘానికి ఎప్పుడు వస్తామని మేము రెడీ అవుతాము, వెనుకకి అవుతాము. ఈ సంఘాన్ని ఎప్పుడైతే ఇడుస్తామో మాకు అన్ని కష్టాలే మొదలవుతాయి. సంఘానికి వచ్చి ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటామో దేవుడు ఏ విధంగా నన్ను మాకు సహాయం చేస్తాడు. మాకు ఎనిమిది లక్షల అప్పులు తీ తీర్చిండు దేవుడు. మా కుటుంబంలో శాంతి సమాధానం కలగజేస్తుండు దేవుడు. మేము ఇంకా కూడా దేవుణ్ణి దేవునిలో ఉండాలని మీరు అందరు ప్రార్థన చేయండి. మా కుటుంబంలో ఇంకా శ్రమలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఆ బాధలన్నీ తీరాలని మీరు అందరూ ప్రార్థన చేయగలరని ప్రార్థిస్తున్నాను. నా చిన్న సాక్ష్యాన్ని ముగిస్తున్నా.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord, హల్లెలూయా. చెప్దాం రెండు చేతులు పైనకి ఎత్తి హల్లెలూయా. ఎన్ని లక్షలు అంటే అప్పు? ఎయిట్ ల్యాక్స్, ఎనిమిది లక్షల అప్పు దేవుడు ఆ కుటుంబంలో తీర్చాడు. అది నార్మల్ అమౌంట్ ఏం కాదు. ఎనిమిది లక్షలు అంటే చాలా భారమే, చాలా కష్టమే. చెప్పండి, సంఘానికి వస్తే ఏం జరిగింది ఆమెకి? కాదు కాదు, యాక్సిడెంట్ అయింది. ఫస్ట్ ఏమైంది? యాక్సిడెంట్ అయింది, కాలు ఇరిగిపోయింది. అంటే అపవాది దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వారి ఆశీర్వాదాన్ని ముందే ఎరుగుతాడు కదా. వారు ఏమవుతున్నారు, వారు ఏం ఏం అవ్వబోతున్నారు. మోషే ఇశ్రాయేలీలకు నాయకుడిగా ఉన్నాడు, అది ముందే తెలుసు. అందుకే పుట్టగానే చంపుదాం అనుకున్నాడు. యోసేపు ఇశ్రాయేలీలకు ఆహారం పెట్టేవాడిగా ఉన్నాడు. అది అపవాదికి ముందే తెలుసు. కాబట్టి మన రక్షణ, మన జీవితంలో ఉండే ఆశీర్వాదాలు అపవాదిగాడు మన పైన దేవుని యొక్క కాలింగ్ ఏదైతే ఉందో అది వాడు పసిగడతాడు, వాడిని తెలుసు. అందుకే వాడు దాడి చేస్తూనే ఉంటాడు. వారు సంఘానికి మొట్టమొదట రాగానే వారికి జరిగిన కార్యం ఏంటంటే కాలు ఇరిగిపోవడం. రెండు చేతులు పైన కెచ్చప్ కట్టుకుని ఆమేన్. ఏమిరిగిందమ్మా? కాలు. కానీ కాలు ఇరిగిన దేవుని సన్నిధికి రావడం వాళ్ళు గొప్ప కార్యం. ఆ కాలు ఇరిగినా కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వారి జీవితంలో జరిగిన కార్యం ఏంటంటే ఎనిమిది లక్షల అప్పును దేవుడు తొలగించాడు. ఆమేన్. వీటంతటికంటే గొప్ప కార్యం ఏంటంటే రక్షణ అనుభవంలోనికి, బాప్తిసంలో నడిపించాడు. ఒక శ్రమ రక్షణలోనికి నడిపించాల, దేవునికి దగ్గరగా చేయాల. ఒక కష్టము దేవునికి దగ్గరగా చేయాల, కష్టము దేవునికి దూరంగా చేయకూడదు. కాబట్టి సంఘములో నీ జీవితంలో ఏ ప్రార్థనకు వస్తున్నావు కదా, ఈ కష్టం ఏదైతే ఉందో అది దేవునికి ఇంకా దగ్గరగా నడిపించునుగాక. ఆమేన్. ఇంకెవరైనా ఉన్నారా సాక్ష్యాన్ని పంచుకునేవారు? ఈరోజు ఎందుకో దేవుడు సమయం ఇచ్చాడు, మరల మరల నేను ఇవ్వకపోవచ్చు. మీరు.